హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ RAZOLE AMMAYI. ఈరోజు recipe వచ్చేసి junnu అండి. మనం ఈజీగా జున్ను పాలు లేకుండా ఇంట్లోనే 5 నిమిషాల్లో junnu అనేది రెడీ చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు చాలా మోటివేట్ అవుతుంది. ఫస్ట్ వచ్చేసి మనం బెల్లం తీసుకోవాలండి. ఇంకా నేనైతే ఈ శుద్ధ బెల్లం కదా అని దీన్ని అయితే నేను ఇలా పీల్ చేసుకుంటున్నాను. మీరు తాట బెల్లం ఉన్నా సరే దాన్ని చిన్న చిన్న పీసెస్ కింద మెత్తగా అయితే నలగొట్టేసుకోవచ్చు. ఇంకా నేను ఇదే ముద్ద బెల్లం కదా అని చెప్పేసి నేను చాకుతో అయితే ఇలా పీల్ చేసుకుంటున్నానండి. చిన్నప్పుడు మాకు ఎక్కువ ఆవులు ఉండేవండి. ఇంకా అప్పుడు మాకు junnu విలువ తెలిసేది కాదు. ఇంకా మా మమ్మీ junnu పెడుతుంటే మేము అంత ఇష్టపడే వాళ్ళం కాదు. కానీ ఇప్పుడు బయటికి వెళ్తుంటే junnu అమ్ముతుంటే తినాలని అనిపిస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి నేను ఈరోజు అయితే junnu చేద్దామని అయితే ఇలా అయితే ట్రై చేస్తున్నానండి. junnu మనం ఈజీగా ఇంట్లో ఒక 5 నిమిషాలు తయారు చేసుకోవచ్చు. మనం ఎక్కువ కష్టపడకుండా, మనం బయట మార్కెట్లో కొనుక్కోకుండా మనం ఇంట్లోనే చేసుకుని పిల్లలకు పెడితే చాలా హెల్దీ అండి. ఇంకా బెల్లం అయితే ఇలా మొత్తం అయితే తురుము చేసేసుకోవాలి. చూడండి, నేను ఇలా అయితే చేసేసుకున్నాను. ఇంకా నేను ఈ బెల్లాన్ని మిక్సీ కూడా పెట్టవసరం లేదు, మనకి పాలు వేసేటప్పుడు కరిగిపోతుంది కదా. ఇంకొచ్చేసి మిరియాలు అయితే వీటిని మెత్తగా అయితే నలగొట్టుకోవాలండి. ఇంకా నేను మిక్సీలో వేయలేదు, ఇలా రోళ్ళు అయితే వేసి వీటిని అయితే నలగొడుతున్నాను. ఎప్పుడైనా సరే మనం ఇలా లోతుగా ఉండే గిన్నె అనేది తీసుకోవాలండి. అప్పుడే మనకి junnu అనేది మంచిగా cook అవుతుంది. ఇంకా నేను ఇప్పుడు వచ్చేసి ఒక ప్యాకెట్ పాలు అనేది తీసుకున్నానండి. ఈ ప్యాకెట్ పాల్లో నేను అస్సలు వాటర్ కలపలేదు. ఎప్పుడైనా సరే మనం junnu వండుకునేటప్పుడు వాటర్ మాత్రం అస్సలు పోయకూడదండి. junnu అనేది వాటర్ వాటర్ కింద వచ్చేస్తుంది. ఇంకా నేను తురుముకున్న బెల్లం కూడా వేసేసానండి. బెల్లం వేసేసి చూడండి, ఈ పౌడర్ ఈ ప్యాకెట్ వచ్చేసి మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. ఈ ప్యాకెట్ వచ్చేసి 43 రూపీస్ పడుతుంది. దీన్ని కామధేని అంటారండి. ఇంక ప్యాకెట్ మనకి ఆన్లైన్లోనే కానీ సూపర్ మార్కెట్లో కానీ కూడా దొరుకుతుంది మనకి. ఈ ప్యాకెట్ కూడా ఓపెన్ చేసుకుని మొత్తం అనేది వేసేసుకోవాలండి. వేసేసుకుని దీన్ని అయితే బెల్లం కరిగేటట్లు మొత్తం అనేది మనం ఇలాగా ఒకే షేప్లో అయితే తిప్పుకోవాలండి. ఇలా ఒక 15 మినిట్స్ పాటు మనం బెల్లం కరిగేలాగా మొత్తం అంతా తిప్పుకోవాలి.
పైన వచ్చేసి మనం మిరియాల పౌడర్ అనేది చల్లుకోవాలండి. ఇంకా మనం మిరియాల పౌడరే కాదు ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు, కానీ మిరియాల పౌడర్ వేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను మిరియాలు అయితే వేసానండి. మిరియాలు వేసాక మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాలు అనేది మనం పక్కన పెట్టేసుకోవాలండి. పక్కన పెట్టేసుకుని నేనైతే ఇడ్లీ కుక్కర్ అయితే తీసుకున్నాను. నాకు ఇందులో అయితే బాగా cook అవుతుందని నేను ఇడ్లీ పాత్ర తీసుకుని దీనిలో కొద్దిగా అయితే వాటర్ వేసుకున్నానండి, కింద మాడకుండా. ఇంకా మీ దగ్గర స్టాండ్ ఉంటుంది కదండి, ఆ స్టాండ్ తీసుకోవాలి. చూడండి, నా దగ్గర అయితే ఇలా రౌండ్ స్టాండ్ ఉంది. ఇంక ఈ స్టాండ్ పెట్టుకుని దానిపైన నేను జున్ను పాలు వేసుకుని కలిపి పెట్టుకున్న గిన్నె అయితే పెట్టుకున్నానండి. పెట్టుకుని దానిపైన అయితే ఒక మూత అయితే వేసుకోవాలి. మూత వేసుకుని మనం మూత 10 to 15 minutes cook చేస్తే చాలండి. తొందరగా అనేది మనకి junnu అనేది రెడీ అయిపోతుంది. ఎక్కువ cook చేయవలసిన అవసరం కూడా లేదు. అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం రండి. చూడండి, junnu ఓపెన్ చేస్తున్నాను. ఇంకా junnu అనేది మనకి చాలా బాగా అయితే cook అయింది. ఇంకా నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లా వస్తుందని. ఎప్పుడు మా అమ్మ వంట తింటాం తప్ప మనకు మనంగా ఎప్పుడు అయితే ఇలా junnu అనేది నేను cook చేయలేదండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు లింక్ కావాలంటే నేను కింద డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు కూడా చెక్అవుట్ చేసి తెచ్చుకోవచ్చు. ఇంకా వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.